Praise Lord. ఈరోజు బైబిల్ వాక్యంగా మత్తయి సువార్త ఐదో అధ్యాయము ఇరవై ఏడు నుంచి ఇరవై తొమ్మిదో వచనం వరకు చూసుకుందాం. వ్యభిచారం చేయవద్దని చెప్పబడిన మాట మీరు విన్నారు కదా. నేను మీతో చెప్పున్నదేమనగా, ఒక స్త్రీని మోహపు చూపుతో చూచు ప్రతివాడు అప్పుడే తన హృదయమందు ఆమెతో వ్యభిచారం చేసిన వాడగును. నీ కుడి కన్ను నిన్ను అభ్యంతరపరిచిన యెడల దాన్ని పెరికి నీ యొద్ద నుండి పారివేయుము. నీ దేహమంతయు నరకంలో పడవేయబడకుండా నీ అవయవములలో నొకటి నశించుట నీకు ప్రయోజనకరము కదా. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువారు వ్యభిచారం అనే పాపం గురించి ప్రజలకు బోధిస్తా ఉన్నారు. వ్యభిచారము అనేది పాపమే, ఆ విషయం మీకు తెలుసు, పాత నిబంధనలో కూడా రాయబడింది. అయితే మనిషి చూపుల ద్వారా కూడా పాపం చేస్తాడు, తలంపుల ద్వారా కూడా పాపం చేస్తాడు. ఇలాంటి వ్యక్తులందరూ కూడా నరకానికి వెళ్తారని ప్రభు క్లియర్గా చెప్తా ఉన్నారు. హల్లెలూయా. మరి వ్యభిచార పాపము నీ హృదయంలో నీవు కలిగి ఉన్నావు కదండి, మరి ఇలాంటి పాపము నరకానికి తీసుకెళ్తుంది అని ప్రభు చెప్తా ఉన్నారు. నిన్ను ఒకవేళ నీ కుడి కన్ను అభ్యంతరపరిస్తే దాన్ని పెరికి పారే. మరి నీవు శరీరం అంతా కూడా నీవంతా కూడా నరకంలో వెళ్ళే బదులు కన్ను లేకుండడము మంచిదే కదా అని ప్రభు చెప్తా ఉన్నారు. దాని ఉద్దేశము ప్రభు చెప్పాలనుకుంటుంది ఏంటంటే, నీకు పరిశుద్ధత అవసరము, నీవు ఈ లోకంలో జయించే వ్యక్తిగా ఉండాలి. నీవు నేనేదో వ్యభిచారం చేయట్లేదు అని అనుకుంటూ కదండి, తలంపుల్లో కదండి, చూపుల్లో, మాటల్లో, మరి నీ యొక్క హృదయంలో నీవు తప్పిపోతున్నావు అని అక్కడున్న ప్రజల్ని హెచ్చరిస్తూ ప్రభు చెప్తా ఉన్నారు. మనిషి యొక్క హృదయంలో, తలంపులో మనిషి తప్పిపోతాడు. అంత ఘోరమైంది పాపము. పాపాన్ని దేవుడు అసహించుకుంటున్నాడు. అయితే నీవు కూడా దాన్ని అసహించుకొని, ప్రభువా నేను పాపినే, నాలో ఎన్నో లోపములున్నాయి అని నువ్వు ఒప్పుకోవాలి. అది ప్రభు యొక్క ఉద్దేశం కదండి. నీవు నరకం వెళ్ళడము ప్రభు యొక్క చిత్తం కాదు. ఒక వ్యక్తి తన కన్నుని పెరికివేయడము ప్రభు చిత్తం కాదు. కానీ ఆ వ్యక్తి తన పాపములను ఎరిగి, తానున్న స్థితిని ఎరిగి, తాను ఏ విధమైన స్థితిలో ఉన్నాడో, ఎంత ఘోర పాపియో గ్రహించి, ప్రభువా నేను పాపిని, నన్ను క్షమించు, నాతో నీవుండు, నాలో ఉండు, నన్ను పరిశుద్ధపరచు, నీ మార్గంలో నడిపించు అని మనిషి ఒప్పుకొని ప్రభును వేడుకుంటే ప్రభు అతన్ని పరిశుద్ధపరుస్తాడు. మిమ్మును పరిశుద్ధపరచు యెహోవాను నేనే అని ప్రభు అన్నాడు. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి ఎందుకు వచ్చినారంటే పాపులను రక్షించడానికే వచ్చినారు.
లోకంలో పాపంలో చెడిపోయినావా? అయితే ప్రభు నిన్ను రక్షించడానికి లోకానికి వచ్చినాడు. నీ పాపం ఏదైనా సరే ప్రభు దగ్గర వచ్చి ఒప్పుకొని, ప్రభువా నేను ఇలాంటి పాపములు కలిగి ఉన్నాను, నన్ను క్షమించు, నన్ను పరిశుద్ధపరచు, నాలో ఉండు, నన్ను నడిపించు కదండి. కొంతమంది తాము చేసేది తప్పు కాదన్నట్టు మాట్లాడుతూ ఉంటారు, పర్వాలేదులే అన్నట్టు మాట్లాడుతూ ఉంటారు, మూర్ఖంగా జీవిస్తూ ఉంటారు కదండి. ఎన్నిసార్లు చెప్పినా సరే మా ఇష్టము అన్నట్లుగా వెళ్తూ ఉంటారు. అలాంటి వారు నరకానికి వెళ్తారు. ఎవరైతే పాపములు ఒప్పుకొని పశ్చాత్తాపడి ప్రభు యొక్క సహాయాన్ని కోరుకుంటారో ప్రభు వారికి సహాయం చేస్తాడు, వారి ఆత్మను రక్షిస్తాడు. నీ ఆత్మ రక్షింపబడాలి కదండి. మారు మనసు పొందు, రక్షణ పొందు, ప్రభునామంలో ప్రార్థన చెయ్యి, బాప్తిజం తీసుకుని ప్రభుకు సాక్షిగా ముందుకు సాగు. ప్రభువే నిన్ను పరిశుద్ధపరుస్తాడు. ఎలా పరిశుద్ధపరుస్తాడు? ప్రార్థన ద్వారా, వాక్యం ద్వారా, ఉపవాస ప్రార్థన ద్వారా, కన్నీటి ప్రార్థన ద్వారా, సంఘ సహవాసం ద్వారా ప్రభు నీతో మాట్లాడి నీలో ఉండి పరిశుద్ధాత్మ కార్యం నీలో జరిగించి ఆయన నిన్ను పరిశుద్ధపరుస్తాడు. మన సహవాసం అయితే తండ్రితోనూ ఆయన కుమారుడైన యేసుక్రీస్తుతోనూ అయి ఉన్నదని చెప్తా ఉన్నాడు. అంటే ప్రార్థనలో దేవునితో సహవాసం చేయడము నీవు నేర్చుకున్నట్లయితే ప్రభు నీకు సహాయము చేస్తాడు. ఆమేన్. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, ఎంత ఘోర పాపినైనా సరే మీరు క్షమించడానికి ఇష్టపడతా ఉన్నారు. ఈరోజు ఈ మాటలు వింటున్న ప్రతి వ్యక్తి కూడా ప్రభా తాము పాపులమని గ్రహించి నీ వద్దకు వచ్చి క్షమాపణ పొందుకొని మారుమనసు పొంది పశ్చాత్తాపడి నీ మార్గంలో నడవడానికి కృపను అనుగ్రహించండి. ప్రతి ఆత్మను మీరు రక్షించండి. యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.